ఈ ప్రశ్నలకు మీకు సమాధానాలు తెలుసా? ఒక వ్యక్తి విచారంగానూ మరో వ్యక్తి ఆనందంగానూ ఎందువల్ల ఉంటారు? ఎందువల్ల ఓ వ్యక్తి సుఖసంతోషాలతో సుభిక్షంగా ఉంటే మరో వ్యక్తి పేదరికంతో దుఃఖభరితంగా ఉండవలసి వస్తోంది? ఎందువల్ల ఓ వ్యక్తి ఎప్పుడూ భయం భయంగానూ ఆందోళనగానూ ఉంటే మరో వ్యక్తి పూర్తిగా నమ్మకంతో ఆత్మవిశ్వాసంతో ఉంటాడు? ఒక వ్యక్తి ఎందువల్ల అందమైన విలాసవంతమైన ఇంటిని కలిగి ఉంటే మరో వ్యక్తి ఓ గుడిసెలో చాలీ చాలని సంపాదనతో ఉండాల్సి వస్తోంది?
ఒక వ్యక్తి జీవితంలో గొప్పగా విజయాన్ని చవిచూస్తాడు. మరో వ్యక్తి దయనీయంగా అపజయాన్నే ఎదుర్కోవలసి వస్తోంది. ఎందువల్ల? ఒక వ్యక్తి విశిష్టమైన వక్తగా రాణించి విశేషంగా ప్రజాదరణ చూరగొంటే మరో వ్యక్తి ఎందువల్ల మధ్యరకం మనిషిలా ప్రజాభిమానం లేకుండా ఉండవలసి వస్తోంది? ఒక వ్యక్తి తన పనిలో కాని వృత్తిలో కాని మేధావిగా రాణిస్తే మరో వ్యక్తి జీవితాంతం బండచాకిరీ చేస్తూ ప్రయోజనం లేకుండా ఏమీ సాధించకుండా ఎందుకు నలిగిపోవలసి వస్తోంది?
ఒక వ్యక్తికి ఎంతకీ నయం కాదని అనుకున్న జబ్బు నయమైతే మరొకరికి ఎందుకు నయం కాదు? ఎంతోమంది మంచివారు, దయగల ధార్మికులు శారీరకంగా, మానసికంగా ఎందుకు బాధపడాల్సి వస్తోంది? ఎంతోమంది అవినీతిపరులు, ధార్మిక గుణంలేనివారు సైతం జీవితంలో విజయం సాధించి అభివృద్ధి చెంది చక్కని ఆరోగ్యంతో ఎందువల్ల ఉండగలుగుతున్నారు? ఒక వ్యక్తి పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటే మరో వ్యక్తి బాధలు పడుతూ నిరాశా నిస్పృహలతో ఎందువల్ల ఉండాల్సి వస్తోంది? జాగ్రత్తవస్థలో కాని అసంకల్పిత స్థితిలో కాని మీ మనసులో ఈ ప్రశ్నలకు ఏదైనా సమాధానం ఉందా? ఖచ్చితంగా ఉంది.
రండి ఫ్రెండ్స్, నాతో పాటు మీరు తెలుసుకుందాము.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.